ఫ్రెండ్స్, ఇవాళ మనం వెరైటీ పిల్లలకి ఈ మధ్య అసలు వండటం మానేశారు ఫ్రెండ్స్. చాలా మంచిది, దాంట్లో చాలా పోషకాహారాలు ఉన్నాయి, అందరూ తినాలని ఇప్పుడు నేను మళ్ళీ వెనకటి వంట పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు అందరూ మర్చిపోయారు, వండుకుందాం రండి. Thank you. బలమండి, దాంట్లో కాల్షియం చాలా ఉంటుంది, కానీ చాలా మంది అవాయిడ్ చేస్తున్నారు. పిల్లలకి అందరికీ అలవాటు చేయాలి. పెద్దోళ్ళు అయితే తినలేమని అనుకుంటున్నారు, కానీ పిల్లలకి చిన్నప్పటి నుండి అలవాటు చేయాలండి. చాలా బాగుంటుంది క్యాబేజీ. దాంట్లో ఉన్న విటమిన్స్ మీకు తెలిస్తే వదలరు. పిల్లలకి అన్నీ అలవాటు చేయాలి.
పచ్చి కొబ్బరి అండి, మనకు రెండు ఇంచుల కొబ్బరి ముక్క కచ్చాబిచ్చగా దంచుకుందామండి. తురుముకున్నా పర్వాలేదు, నేనైతే కచ్చాబిచ్చ దంచుతున్నాను. మనకి ఎందుకంటే కొబ్బరి దీని టేస్ట్ బాగుంటుందండి క్యాబేజీలోకి. ఒక ఇంచు అల్లం, ఒక ఇంచు అల్లం దాంతోపాటు నాలుగు ఎల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుంటున్నాను. వేసుకొని కచ్చాబిచ్చగా దంచుకుంటున్నాను. దంచి చూడండి, క్యాబేజీ పిల్లలందరూ చిన్నప్పటి నుండి అలవాటు చేస్తే అదే అలవాటు అయిద్దండి. చాలా వరకు పిల్లలు తింటలేదు, పెద్దోళ్ళం కూడా చాలా వరకు అవాయిడ్ చేస్తున్నాము. కనీసం నెలలో ఒకసారైనా తినాలి ఫ్రెండ్స్. ఎందుకంటే పిల్లలకి మోచేతి కింద మోకాళ్ళ దగ్గర బొబ్బుల్స్ లాగా వస్తాయి చాలా మంది, విటమిన్స్ తగ్గి. కనీసం నెలలో ఒక్కసారన్నా తినని వస్తువు అన్నా వండాలని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆరోగ్యం బాగుంటుందండి. కొన్ని కొన్ని కూరల వల్ల బాడీ హెల్త్కి సరిపోద్ది అన్నమాట. చూడండి, క్యాబేజీ మునిగేదాకా, పై ఎత్తు దాకా కాకుండా ముక్క మునిగేదాకా నీళ్ళు పోసుకొని ఉడకబెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. పైకి కిందకి మధ్య మధ్యలో కలిస్తే ఉడికిపోద్ది. వాటర్ అనే దాని వరకే సరిపడేంత వాటరే వంచకుండా మనం ఎలా వండుకోవాలో చెప్తున్నాను ఫ్రెండ్స్. వంచామనుకోండి దాని విటమిన్స్ అంతా బయటకు వెళ్ళిపోద్ది కదా, అందుకని నేను వంచుకోకుండా దానికి సరిపడంత నీళ్ళు పోసుకొని ఉడకబెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఆయిల్ కూడా మనకు సరిపడంత ఆయిల్ వేసుకొని చాలా మంచిదండి క్యాబేజీ తింటే. పచ్చనిపప్పు, ఆవాలు, కరివేపాకు, మనకు సరిపడంత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కాస్త అటు ఇటు కలుపుకొని మనం ఉడకబెట్టుకున్న క్యాబేజీని ప్లేట్లో తీసుకొని చూడండి, వాటర్ ఎక్కడా లేదు, అంటిగిరిలాగా అయిపోయినాయి. తీసుకొని వేసుకుంటున్నాను. చూసారు ఎంత పొడి పొడిగా ఉంది. నేను ఎక్కడ కూడా పిండట్లేదు, పిండితే వేడిగా ఉంది, వాటర్ కూడా వస్తుంది, కానీ నేను అలాగే వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఉల్లిపాయ వేగిపోయిందండి. ఇప్పుడు మనం మసాలా దంచుకున్న మసాలా వేసి నూనెలో వేగనిచ్చాలి. బాగా వేగిన తర్వాత మనకు తెలుసుద్ది స్మెల్ ఏగుతుంది ఏగింది అని. వాసన బట్టే చెప్పేయచ్చండి కర్రీ ఎలా ఉందనేది కూడా బాగా అర్థమైపోద్ది. చిటికుడు ఉప్పు వేసుకొని తీపి లేకుండా ఒక్కొక్క కొబ్బరి తీయగా ఉంటుంది కదండి, అందుకని వేస్తున్నాను అనమాట. చూడండి క్యాబేజీ కూడా చక్కగా వేసేసుకుందాం. కాలుతుందండి, చూసి వేసుకోవాలండి. చక్కగా మొత్తం వేసేసుకున్నాం. కొంచెం అటు ఇటుగా కలుపుకొని, నాకు ఎక్కువ ఎగరేయడమే అలవాటండి, చేతి కన్నా నేను ఎగరేస్తాను. చూసారా, ఎగరేస్తుంటే చక్కగా వచ్చేస్తుంది పైకి. అట్ట కొంచెం కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఈలోగా మనము పసుపు, సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఎందుకంటే ఉడకబెట్టింది కాబట్టి ఎక్కువసేపు అవ్వదు తాలింపు కూడా. సాల్ట్ ఇది కూడా పైకి కింద కలిపేసుకొని, కలిపిన తర్వాత చూడండి వేగింది. రెండు నిమిషాల తర్వాత చూడండి సాల్ట్ వేయడం వలన ఎసరు వచ్చింది. ఆ ఎసరంతా ఇంకిపోవాలండి. చూడండి ఇంకిపోతుంది. తర్వాత ఇప్పుడు కారం వేసుకుందామండి. నేను అసలు ఏం వేయలేదు, చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో కర్రీ. మనకు సరిపడంత కారం వేసుకొని కలుపుకుందామండి. క్యాబేజీ చాలా మంచిదండి, పిల్లలకు అలవాటు చేయాలి. ఇది రైస్లో బాగుంటుంది, చపాతీలో బాగుంటుంది, రసంలో పెట్టుకుని నంచుకొని తింటే వావ్ సూపర్గా ఉంటుంది. కరివేపాకు వేసేసుకుందాం. అంతేనండి. నేను కనీసం పొడి మసాలా కూడా వేయలే, కానీ సూపర్గా ఉంది కర్రీ. టేస్ట్ వాసన తెలిసిపోతుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా చేసుకోవాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరికీ పిల్లలకి అలవాటు చేయాలనుకుంటున్నాను. కనీసం నెలకు ఒక్కసారైనా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friend.